ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో Baba గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లీ నా మీద నమ్మకంతో వెంటనే ఈ Sai చెయ్యి పట్టుకో, క్షణం ఆలస్యం చేయకుండా నిన్ను రుణబాధల నుండి విముక్తి చేస్తాను అని Baba గారు ఈరోజు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందిస్తున్నారండి. Baba గారు మనకు తండ్రి స్థానంలో ఉండి మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా పంచుకుంటున్నారు. అయినా మన బాధలు తీరటం లేదు అంటే నిజంగా మనం ఎక్కడో తప్పు చేస్తున్నాము అని అర్థం. ఆ తప్పుని సరిదిద్దుకోవడానికి Baba గారు అందిస్తున్న అవకాశాన్ని మనం కాదనుకోకూడదు. ఈరోజు Baba గారు అందిస్తున్న ఆ సందేశం ఒక చిన్న కథ రూపంలో తెలుసుకుందాం. ఈ కథలో Baba గారి ఆంతర్యం, అలాగే Baba గారు మనకు ఈ కథ ద్వారా ఏం చెప్పాలి అనుకుంటున్నారో తెలుసుకోవచ్చు. అప్పుడు మనం మనం చేసిన తప్పులు, చేయబోయే తప్పులు చేయకుండా కాపాడటానికి ఈ కథ ఎంతగానో ఉపయోగపడుతుంది. పూర్వం సిద్ధాపురం అనే ఒక గ్రామం. ఆ గ్రామంలో కోట నాగభూషణం అనే ఒక రైతు ఉండేవాడు. అతను ఒకసారి తన ఇంటికి సున్నం కొట్టించడానికి పాత సామాన్లన్నీ సర్దుతూ ఉండగా ఒక కాగితం మడత కనబడుతుంది. దాన్ని విప్పి చూస్తే అందులో ఎప్పుడో చనిపోయిన అతని తండ్రి కోట రంగయ్య రాసిన దస్తూరితో ఒక లేఖ ఇలా ఉంటుంది. ఒంటిమిట్టి వాస్తవ్యులు శ్రీ జగన్నాథం గారికి నేను ఇవ్వవలసిన నా ప్రాణం వెల నూరు రూపాయలు, ఇంకా నా చికిత్సకు గాను మందులకు గాను నేను ఇవ్వవలసిన పదహైదు రూపాయలు, మొత్తం కలిపి నూట పదహైదు రూపాయల వెల ఇవ్వాలి అని ఆ కాగితంలో రాసి ఉంది. అది చదివిన కోటా నాగభూషణం వెంటనే తన తల్లి రామలక్ష్మమ్మ దగ్గరకు వెళ్ళి ఇలా అంటాడు, అమ్మా, నాకు ఇల్లు సర్దుతూ ఉండగా నాన్నగారు రాసిన ఉత్తరం దొరికింది. ఇందులో శ్రీ జగన్నాథం అనే వ్యక్తికి నాన్నగారు నూట పదహైదు రూపాయలు బాకీ పడినట్టు ఉంది. కానీ ఆ బాకీ తాలూకు వివరాలు మాత్రం నాకేమాత్రం అర్థం కాలేదు. అసలు ఈ జగన్నాథం ఎవరు? ఈ బాకీ దేనికి సంబంధించినది? నీకేమైనా తెలుసా అమ్మా అని అడుగుతాడు కోటా నాగభూషణం. దాంతో ఆ తల్లి కాసేపు ఆలోచించి ఏదో గుర్తుకొచ్చినట్టు ఇలా అంటుంది, హా, నాకు కొంచెం కొంచెం జ్ఞాపకం వస్తుందిరా. అయితే ఆ బాకీ తీరిందో లేదో నాకు తెలియదు నాన్న. అంటే, అమ్మా, నీకు ఈ బాకీ సంగతి ముందే తెలుసన్నమాట. అయితే కొన్ని వివరాలు ఈ బాకీకి సంబంధించినవి నాకు కొంచెం చెబుతావా అని అడుగుతాడు. అప్పుడు ఆ తల్లి ఇలా అంటుంది, అది ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితం మాట.
నువ్వు మూడేళ్ల పిల్లాడిగా ఉన్నప్పటి సంగతి. అప్పుడు మనం చాలా పేదరికంని అనుభవించేవాళ్ళము. మీ నాన్నగారుకున్న కాస్త పొలం సాగు చేస్తూ మనల్ని పోషించేవారు. అది మనకు ఏమాత్రం సరిపోయేది కాదు. అందుచేత ఎక్కడ పని దొరికితే అక్కడ డబ్బులు దొరుకుతాయి అంటే మీ నాన్నగారు వాటి కోసం ఎంత దూరమైనా వెళ్ళేవారు. అలాగే ఒకసారి రాజధానిలో ఒక రాజ్య ఉద్యోగి ఇంట పెళ్ళి అయితే ఆయన వెళ్ళారు. అయితే అక్కడ పనిచేసి డబ్బులు తీసుకుని తిరిగి వచ్చేటప్పుడు వచ్చే దారిలో ఆయనకి శ్రీ జగన్నాథం అనే వ్యక్తి పరిచయమయ్యాడట. అంటే అమ్మా, ఆయనే ఆ ఒంటిమిట్టకు చెందిన శ్రీ జగన్నాథం అన్నమాట. సరే సరే చెప్పు చెప్పు, అసలు నాన్నగారు ఆయన దగ్గర అప్పెందుకు చేశారు? ఆ రోజు వాళ్ళిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ ఒంటిమిట్ట దగ్గరకు వచ్చేసరికి బాగా చీకటి పడిందంట. ఆ సమయంలో ఒక దొంగ వాళ్ళ ముందుకొచ్చి చేతి కర్రతో ఇద్దరు కాళ్ల మీద బలంగా కొట్టాడట. అయితే ఆ దెబ్బ మీ నాన్నగారికి బలంగా తగిలింది. అప్పుడు మీ నాన్నగారు క్రింద పడిపోయారట. ఆ తర్వాత ఆ దొంగ ఇద్దరినీ ఒక చెట్టుకు కట్టేసి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు సొమ్ము మొత్తం దోచుకుని ఇలా అన్నాడు, ఏంటి మీ దగ్గర ఇవే డబ్బులున్నాయా? ఇవి నాకెందుకు సరిపోవు. అయితే మీలో ఎవరైతే వంద రూపాయలు ఇస్తారో అప్పుడు ఇద్దరిని వదిలిపెడతాను. చెప్పండి, ఎవరు వెళ్ళి డబ్బులు తెల్లారేలోపు తీసుకొస్తారు? నన్ను పట్టించడానికి ఎవరినైనా తోడు తెచ్చుకున్నా కూడా నా దగ్గర ఉన్న ఇంకొక వ్యక్తిని పొడిచి చంపేస్తాను, ఆలోచించుకుని చెప్పండి అని అంటాడు ఆ దొంగ. అప్పుడు వాళ్ళిద్దరూ తమలో తాము ఆలోచించుకుని మొదట కోట రంగయ్యతో శ్రీ జగన్నాథం రహస్యంగా ఇలా అంటాడు, మనలో ఎవరో ఒకరు వెళ్ళి ఆ దొంగ మొహాన నూరు రూపాయలు కొట్టి ఇంకొకరిని విడిపించుకోవాలి. ఇక మనకు వేరే అవకాశం లేదు. అయితే నేను ఉండే గ్రామం చాలా దూరం, అక్కడికి వెళ్ళటానికే నాకు ఒక రోజు పడుతుంది. ఇక రేపు తెల్లారే లోపు తిరిగి రావడం అసంభవం. ఒకవేళ తిరిగి వచ్చినా మా ఇంటి నుండి తీసుకురావడానికి నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. ఇక నూరు రూపాయలు ఎలా ఇస్తాను? కాబట్టి నా మాట విని నువ్వు ఇక్కడి నుండి వెంటనే వెళ్ళి కనీసం నీ ప్రాణాలైనా దక్కించుకో అని అంటాడు కోటారంగయ్య. శ్రీ జగన్నాథం ఏదో ఆలోచించుకుని ఆ దొంగతో ఇలా అంటాడు, ఇక్కడి నుండి కొంచెం ముందుకు వెళితే మా గ్రామం వచ్చేస్తుంది. కాబట్టి నేను వెళ్ళి ఆ డబ్బులు తీసుకొచ్చి ఇతన్ని విడిపించి పెడతాను. నువ్వు నన్ను వదిలిపెట్టు, నేను వెళ్ళి ఆ డబ్బులు పట్టుకొస్తాను అని అంటాడు శ్రీ జగన్నాథం ఆ దొంగతో. ఆ దొంగ శ్రీ జగన్నాథం కట్లు విప్పి వెళ్ళిపోనిస్తాడు. దాంతో కోటారంగయ్య తన మనసులో ఇలా అనుకుంటాడు, పోనీలే, కనీసం అతనినైనా ప్రాణాలు దక్కించుకుంటాడు. ఇక అతను వచ్చినా రాకపోయినా పర్వాలేదు, నేను ప్రశాంతంగా కళ్ళు మూస్తాను అని కళ్ళు మూసుకుని దైవధ్యానం చేసుకుంటూ చావు కోసం ఎదురు చూస్తూ ఉంటాడు కోటారంగయ్య. అయితే అతను ఊహించని విధంగా తెల్లవారక ముందే శ్రీ జగన్నాథం డబ్బుతో తిరిగి వచ్చి ఆ దొంగతో ఇలా అంటాడు, ఇదిగోనయ్యా నువ్వు అడిగిన నూరు రూపాయలు, ఈ డబ్బు తీసుకుని అతన్ని వదిలిపెట్టు అని అంటాడు జగన్నాథం. దాంతో ఆ దొంగ జగన్నాథం ఇచ్చిన డబ్బు తీసుకుని అక్కడి నుండి ఎటో వెళ్ళిపోతాడు. ఇక జగన్నాథం కోటారంగయ్యకు కట్లు విప్పి కాలిగాయంతో బాధపడుతున్న అతన్ని తన భుజంపై వేసుకుని నెమ్మదిగా తన ఇంటికి తీసుకుపోయి నాలుగు రోజుల పాటు తన ఇంటనే ఉంచుకుని ఆయనకు చికిత్స చేయించి దెబ్బతిన్న కాళ్ళు నయం చేస్తాడు. అయితే జగన్నాథం ఇంటి పరిస్థితిని చూసి కోటారంగయ్య ఇలా అంటాడు, జగన్నాథం గారు, మీరు ఉన్నట్టుండి రాత్రికి రాత్రి ఆ నూరు రూపాయలు ఎక్కడి నుండి తెచ్చారు? ఒక మనిషి ప్రాణం కన్నా నూరు రూపాయలు ఎక్కువేం కాదు కదా. మీ ప్రాణం కాపాడాను, దాని గురించి మీరు ఆలోచించకండి, మీరు అలా అనకండి. నాతో మీకు పెద్దగా పరిచయం లేకపోయినా నా కోసం మీరు చేసిన సహాయం నేను ఎప్పటికీ మరిచిపోలేను. నాకు సాధ్యమైనంత వరకు త్వరలో మీకు ఆ దొంగకు ఇచ్చిన నూరు రూపాయలు, నా చికిత్స కోసం ఖర్చు పెట్టిన పదహైదు రూపాయలు మొత్తం కలిపి నూట పదహైదు రూపాయలు తిరిగి ఇచ్చేస్తాను అని ఆ రోజు మీ నాన్నగారు ఆ జగన్నాథంకు మాట ఇచ్చి ఆయన దగ్గర నుండి సెలవు తీసుకుని ఆ రోజు జరిగినదంతా నా దగ్గర చెప్పి ఆ బాకీ ఎలాగైనా సరే తీర్చాలి రామలక్ష్మి అని నాతో అన్నారు. అయితే ఆ రోజు ఆయన అక్కడి నుండి వస్తూ వస్తూ ఆ జగన్నాథం గారి ఇంటి వద్ద మీ నాన్నగారి చెంబు మరిచిపోయి వచ్చారు. ఆ సంగతి నేను ఆయన్ని అడిగేదాకా ఆయనకి కూడా గుర్తులేదు. ఇది జరిగిన రెండేళ్లకు మీ నాన్నగారు మరణించారు. మరి ఆ జగన్నాథం బాకీ తీరిందో లేదో నాకు మాత్రం తెలీదురా అని ఆ బాకీ గురించి తనకు తెలిసిందంతా చెబుతుంది రామలక్ష్మమ్మ. అంతా విన్న కోటా నాగభూషణం ఇలా అంటాడు, అయితే ఈ లేఖను చూస్తే ఇంతకాలం ఈ అప్పు తీరకుండా ఉంది అనిపిస్తుంది. అయితే అమ్మా, ఆయన రుణం తీర్చడం కొడుకుగా నా బాధ్యత. నేను ఎలాగైనా ఆ రుణం తీర్చి ఆయనకు ఆత్మశాంతి కలిగిస్తాను అని కోటా నాగభూషణం వెంటనే లెక్కలు కట్టి తన తండ్రి ఇవ్వవలసిన బాకీ వడ్డీతో సహా ఐదు వందలు దాటుతుందని తెలిసి వెంటనే తనకున్న కొంత పొలం అమ్మి ఆ డబ్బుని చేత పట్టుకుని ఒంటిమిట్ట బయలుదేరుతాడు. తీరా అక్కడికి చేరుకున్న తర్వాత ఒక వ్యక్తిని కలిసి ఇలా అడుగుతాడు, అయ్యా, ఇక్కడ శ్రీ జగన్నాథం గారి ఇల్లు ఎక్కడో తెలుసా మీకు? శ్రీ జగన్నాథం గారంటే ఒకప్పుడు ఈ ఊరికి గ్రామాధికారి, నాకెందుకు తెలియదు చెప్పండి, ఆయనే కదా. ఆయన ఇప్పుడు ఉన్నట్టు లేరనిపిస్తుంది. ఆయన ఇల్లు ఇక్కడే ఇదే దారిలోనే కొద్దిగా ముందుకు వెళితే దొరుకుతుంది అని అంటాడు ఆ వ్యక్తి. దాంతో కోటా నాగభూషణం ఆ గ్రామాధికారి ఇల్లు వెతుక్కుంటూ వెళ్తాడు. అయితే అక్కడ ప్రస్తుతం కేశవ అనే వ్యక్తి గ్రామాధికారిగా చలామణి అవుతూ ఉంటాడు. అప్పుడు కోటా నాగభూషణం ఇలా అనుకుంటాడు, అతనే ఆ శ్రీ జగన్నాథం కొడుకు అని భావించి అతని కలిసి తన తండ్రి చేసిన రుణం గురించి వివరంగా చెప్పి ఇలా అంటాడు, మా తండ్రి గారు మీ తండ్రి గారికి నూట పదహైదు రూపాయలు బాకీ ఉన్నట్టు ఈ మధ్యనే ఒక లేఖ ద్వారా తెలిసింది. అందుకే గడిచిన ముప్పై ఏళ్లకు వడ్డీ కట్టి మొత్తం బాకీ తీర్చడానికి ఈ పైకం తెచ్చాను, ఇదిగో తీసుకోండి అంటాడు కోటా నాగభూషణం. దాంతో ఆ డబ్బు తీసుకోవడానికి వెనకాడుతూ కేశవ ఇలా అంటాడు, వద్దులేండి, మీ నాన్నగారికి మా నాన్నగారు ఇచ్చింది అప్పుగా భావించే అవసరం లేదు. మీ తండ్రి గారి ప్రాణం కాపాడటమే ఒక గొప్ప సంగతి. లేదు లేదు, మీ తండ్రి గారు ఏమనుకుని సహాయపడ్డారో కానీ మా తండ్రి గారు మాత్రం దానిని రుణంగానే భావించారు. ఆ సంగతి తెలిసే కదా నేను ఈ డబ్బు తీసుకొచ్చాను. కాబట్టి మీరు ఇది స్వీకరించాలి, మా తండ్రి గారికి ఆత్మశాంతి కలుగుతుంది అని అంటాడు కోటా నాగభూషణం. దాంతో కేశవ నాగభూషణం ఇచ్చిన డబ్బుని మొహమాటంగా స్వీకరిస్తూ ఇలా అంటాడు, సరే, మీరు ఇంతగా బతిమాలి ఇస్తున్నారు కాబట్టి దీనిని తీసుకుని ఏ ధర్మ కార్యానికైనా ఉపయోగిస్తాను అని ఆ డబ్బు తీసుకుని ఆ డబ్బుకు ఒక రసీదు ఇస్తాడు కేశవ. దాంతో కోటా నాగభూషణం కేశవ దగ్గర సెలవు తీసుకుని కేశవ అని ఇలా అడుగుతాడు, అన్నట్టు మా తండ్రి గారు మీ ఇంట ఒక చెంబు వదిలిపెట్టి వెళ్ళారట, అది ఉందేమో కాస్త చూసి చెప్పగలరా అని నాగభూషణం అడగగానే కేశవ ఆశ్చర్యపోయి ఇలా అంటాడు, లోపలికి పోయి బాగా కిలమెక్కి ఉన్న ఒక రాగి చెంబును తీసుకొచ్చి కోటా నాగభూషణంకి ఇచ్చి ఇలా అంటాడు కేశవ, ఇదే అనుకుంటానండి మీ నాన్నగారు మా ఇంట వదిలిన ఆ చెంబు, ఇదిగో తీసుకోండి అంటూ కేశవ దానిని నాగభూషణం చేతికి ఇస్తాడు. దానిని భక్తితో స్వీకరించి తన ఊరికి తిరుగు ప్రయాణం అవుతాడు. అలా ఆ ఊరు దాటి అతను కొంత దూరం అడవి మార్గం గుండా వెళ్ళేసరికి ఒక చెట్టు క్రింద ఒక ముసలి సన్యాసి కూర్చుని కనిపిస్తాడు. ఆ సన్యాసి ప్రక్కనే ఒక యువకుడు ఏడుపు గొంతుతో ఇలా అంటూ ఉంటాడు, నాన్న, మీరు ఎలాగైనా ఒక్కసారి ఇంటికి వచ్చి అమ్మని చూడండి నాన్న, ఆమె నీ కోసం ఆఖరి చూపుతో మంచంపై ఎదురు చూస్తుంది నాన్న అని బతిమాలుతూ ఉంటాడు ఆ వ్యక్తి. అయితే ఆ సన్యాసి అతని మోర వినిపించుకున్నట్టు కనబడడు. అప్పుడు కోటా నాగభూషణం యువకుడి వద్దకు వెళ్ళి ఇలా అడుగుతాడు, ఎవరు మీరు, ఎందుకు ఆ సన్యాసితో అలా వేడుకుంటున్నారు అని అడగగా ఆ యువకుడు నాగభూషణంతో ఇలా అంటాడు, అయ్యా, నా పేరు సీను, ఈయన మా నాన్నగారు శ్రీ జగన్నాథం. ఒకప్పుడు ఆ ఒంటిమిట్ట గ్రామాధికారి. కొన్ని అనుకోని కారణాల వల్ల మా నాన్నగారు అప్పుల పాలు అయ్యి ఆ గ్రామాధికారి పదవి పోగొట్టుకుని ఇలా అడవికి వచ్చి సన్యాసం తీసుకుని ఇక్కడే ఉండిపోయారు. ఆ మాటలు విని అతడే తను వెతుకుతున్న శ్రీ జగన్నాథం అని తెలుసుకున్న కోటా నాగభూషణం ఆశ్చర్యపోయి ఇలా అంటాడు, అదేంటి, ఈయన శ్రీ జగన్నాథమైతే మీరు ఈయన కొడుకు సీను అయితే ఆ ఊర్లో ఉన్న గ్రామాధికారి కేశవ ఎవరు? నేను మా నాన్న చేసిన రుణం తీర్చాలని వెళితే నేనే ఆ శ్రీ జగన్నాథం కొడుకు అని చెప్పి ఎందుకో నాతో అబద్ధం చెప్పాడు అని అడుగుతాడు నాగభూషణం. దాంతో అసలు సంగతి అర్థం చేసుకున్న సీను ఇలా అంటాడు, అయ్యా మీరెవరో నాకు తెలియదు, కానీ మీరు మా తండ్రి గారికి బాకీ ఉండటం ఏంటి అని అడుగుతాడు సీను. దాంతో కోటా నాగభూషణం తన తండ్రి కోటా రంగయ్య శ్రీ జగన్నాథం గతం మొత్తం సీనుకి వివరించి చెప్పాడు. అది విని ఆశ్చర్యపోయిన సీను ఇలా అంటాడు, మా కుటుంబం ఈరోజు ఈ పరిస్థితికి రావడానికి కారణమైన ఆ కోటా రంగయ్య గారి కొడుకు మీరేనా? అయ్యో, అంత మాట అనకండి. మీ తండ్రిగారు మా తండ్రిగారి ప్రాణాలు కాపాడారు. అందుకే ఆయన రుణం తీర్చుకుందామని ఈరోజు నేను ఇక్కడి దాకా వచ్చాను. అంతే, అంతకు మించి నాకేం తెలీదు. అసలు మీ నాన్నగారు ఎందుకిలా అయ్యారు వివరంగా చెప్పగలరా? ముప్పై ఏళ్ల క్రితం ఒంటిమిట్టకు మా నాన్నగారి గ్రామాధికారి. మాది నిజంగానే పెద్ద కుటుంబం. అయితే ఆ రోజు మీ తండ్రిగారికి మా నాన్నగారు తెచ్చిన వంద రూపాయలు దివానానికి కిస్తీ పైకం ఇంట్లో ఉంటే అది తీసుకొచ్చి మీ నాన్నగారి ప్రాణాలు కాపాడారు. కానీ ఆ డబ్బులు పూడ్చడం మా నాన్న వల్ల కాలేదు. ఇక మీ నాన్నగారు కూడా ఆ బాకీ తీర్చలేకపోయారు. దాంతో కిస్తీ కట్టవలసిన గడువు దగ్గరకు వచ్చి మా నాన్నగారు ఊర్లో ఉన్న వారందరినీ అప్పు అడగసాగారు. ఇది తెలుసుకున్న మా నాన్న అంటే గిట్టని ఆ కేశవ తండ్రి కిస్తీ సొమ్ము మా నాన్నగారు అపహరించారని దివానానికి కబురు చేశారు. అప్పుడు అధికారులు వచ్చి మా నాన్నగారిని గ్రామాధికారిగా తొలగించి మా ఆస్తిని జప్తు చేసి ఆయన్ని ఆ గ్రామం నుండి బహిష్కరించారు. అలా ఆ కేశవ తండ్రి ఒంటిమిట్టకు గ్రామాధికారి అయ్యాడు. దాంతో జరిగిన దానికి మా నాన్నగారు వైరాగ్యం చెంది ఇదిగో ఇలా అడవిలో ఆశ్రమం వేసుకుని సన్యాసి జీవితం గడపసాగారు. ఇప్పుడు మా అమ్మ మంచం పట్టి ఇవాళ రేపు అన్న స్థితిలో ఉంది. నాన్నను చూడాలి అని తప్పిస్తూ ఉండడంతో ఆయన్ని బ్రతిమాలి ఇంటికి తీసుకెళ్దామని వచ్చాను అని శ్రీ జగన్నాథం గతం చెబుతాడు సీను. దాంతో నిర్ఘాంతపోయిన కోటా నాగభూషణం ఇలా అంటాడు, అంటే ఆ కేశవ కావాలనే అబద్ధం చెప్పి నేను తెచ్చిన డబ్బులు తీసుకున్నాడు అన్నమాట. మీకు జరిగిన అన్యాయానికి నేను చాలా బాధపడుతున్నాను. అది సరే, మా నాన్నగారు మీ ఇంట ఒక చెంబు వదిలిపెట్టి వెళ్ళారు. అది ప్రస్తుతం మీ దగ్గర ఉందా? అవునండి, ఆ చెంబు మా ఇంట్లోనే ఉంది. అన్నింటికీ మూల కారణమైన పెద్ద మనిషి చెంబు మేము మరిచిపోగలమా అని అంటాడు సీను. దాంతో కోటా నాగభూషణం తన సంగతంతా వాళ్లకు చెప్పి సన్యాసిగా ఉన్న శ్రీ జగన్నాథం దగ్గర ఇలా అంటాడు, అయ్యా, మీరు సన్యాసిగా ఉండిపోతారో లేదా తిరిగి గృహస్థులుగా మారిపోతారో అది మీ ఇష్టం. నేను మాత్రం మీ అబ్బాయిని తిరిగి గ్రామాధికారిని చేస్తే తప్ప నా తండ్రి ఆత్మకు శాంతి ఉండదు అని చెప్పి సీను సీనుని వెంట పెట్టుకుని తన తండ్రి చెంబు తీసుకుని ఆ కేశవ ఇంటికి వెళతాడు. ఆ సమయంలో కేశవ పది మందితో కూర్చుని ఏదో మాట్లాడుతూ ఉంటాడు. అక్కడికి వెళ్ళిన నాగభూషణం అతనితో ఇలా అంటాడు, కేశవ గారు, నేను పొరపాటు పడితే మీరు నన్ను సరిదిద్దాలి కదా. అసలు ఆ శ్రీ జగన్నాథం గారు మీ నాన్నగారు కాదు కదా. అలాంటప్పుడు మా తండ్రి రుణపడింది మీ తండ్రి గారికి కాదు. అలాగే మీరిచ్చిన ఈ చెంబు కూడా మాది కాదు. ఇదిగో మా తండ్రి గారి అసలు చెంబు, దీని మీద కోట రంగయ్య అని మా తండ్రి గారి పేరు కూడా ఉంది. ఈ అబ్బాయి శ్రీ జగన్నాథం గారి అబ్బాయి కాబట్టి దయచేసి నేనిచ్చిన ఆ డబ్బు ఈ అబ్బాయికి చేరాలి, వెంటనే దానిని తిరిగి ఇచ్చేయండి. ఇదిగో మీరిచ్చిన ఆ రసీదు అని అంటాడు కోట నాగభూషణం. దాంతో కేశవ వెలవెలబోతాడు. అక్కడున్న జనముకు కూడా ఆశ్చర్యం కలిగి విచిత్రమైన ప్రశ్నలు వేయసాగుతారు. అప్పుడు కేశవ ఏమీ చెప్పలేకపోతాడు. ఇక చేసేదేమీ లేక ఆ డబ్బుని తిరిగి ఇచ్చేస్తాడు. ఇక నాగభూషణం ఆ డబ్బుని తీసుకుని సీను చేతికిచ్చి ఇలా అంటాడు, ఇదిగో సీను, మీకు ఇవ్వవలసిన బాకీ, వెంటనే వీటిని అందుకో, మీ డబ్బే ఇది. దీంతో మీ అమ్మగారికి మంచి వైద్యం చేయించు, అవసరమైన ఖర్చులకు మిగతాది వాడుకో. ఇక దీంతో మా తండ్రి గారి రుణం కూడా తీరిపోయింది, ఇక నేను వస్తాను అని చెప్పి అక్కడి నుండి బయలుదేరి దివానానికి వెళ్ళి అక్కడ అధికారులకు ముప్పై ఏళ్ల క్రితం జరిగినదంతా వివరంగా చెప్పి వారి బాకీ తీర్చేస్తాడు. దాంతో మళ్ళీ వారు శ్రీ జగన్నాథం గారి కుటుంబానికి అధికారి పదవి ఇస్తారు. దాంతో కేశవ తన పదవికి రాజీనామా చేసి విచారణ నుండి తప్పించుకోవడానికి ఆ గ్రామం నుండి పరారవుతాడు. ఇక మళ్ళీ శ్రీ జగన్నాథం కొడుకు సీను ఆ గ్రామానికి గ్రామాధికారి అవుతాడు. అలా కోట నాగభూషణం తన తండ్రి రుణం ఈ విధంగా తీర్చుకుంటాడు. దీన్ని బట్టి Baba మనకు ఏం చెప్పబోతున్నారు అంటే, మన జీవితంలో ఎవరికైనా సరే రుణపడి ఉండకూడదు. ఎంతటి రుణమైనా సరే, అది ఒక డబ్బుతో ముడిపడిన లేదా ఒక కష్టంతో ముడిపడినది ఒక పని అయినా సరే, ఏ రుణం కూడా మనం ఉంచుకోకూడదు. ఒకరికి మనం రుణంతో ఉన్నాము అంటే అది ఎప్పటికీ నీతోనే వెంటాడుతూ ఉంటుంది. ఒక కర్మలాగా మన చుట్టూ కర్మ ఏ విధంగా పనిచేస్తుందో రుణబంధం అనేది కూడా అదే విధంగా పనిచేస్తుంది. అది ఎప్పటికైనా మీరు తొలగించుకోవాలి. అప్పుడే మీకు మీ పెద్దల నుండి ఆశీర్వాదం దొరుకుతుంది. అప్పుడు సంతోషంగా ఆనందంగా జీవించడానికి మీకు దారి దొరుకుతుంది అని Baba ఈరోజు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారండి. ఈ సందేశం మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి.
మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.